వైఫల్యాలను ఇచ్చిన హామీలను విస్మరించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగడుగున ఎండగడుతున్న గౌరవ టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై అక్రమ అక్రమంగా కేసు పెట్టి జైల్లోకి పంపాలని చూస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిరసనగా ఈరోజు భీమల్ మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలం పెద్ద ఎత్తున తెలియజేయడం జరుగుతుంది ఏడాది ఏడాదిగా పాలన చేయడం చేత కానీ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన మొదటి రోజు నుండి గవర్నమెంట్ ఏర్పడిన మొదటి రోజు నుండి గౌరవ కేటీఆర్ పై బ్రద చల్లే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు మొట్టమొదలు గవర్నమెంట్ ఏర్పడిన నుండే మొదలు ఫోన్ ట్యాపింగ్ పేరుతో అధికారులను అరెస్ట్ చేసి అధికారులను టార్చర్ చేసి కేటీఆర్ పేరు చెప్పించి అరెస్ట్ చేయాలని చూసింది కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫోన్ లో కేసీఆర్ పేరు లేదు ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ చేయించలేదు కాబట్టి అది ఫెయిల్ అయింది తర్వాత జన్వాడ ఫామ్ హౌస్ పేరుతో జన్వాడ ఫామ్ హౌస్ కేసీఆర్ బావమాటిదైతే అది ఫామ్ హౌస్ కూడా కాదు కే కేటీఆర్ కానీ బాగా మార్పు ఆకాల గారి ఇల్లు ఆ ఇంటిని కేటీఆర్ ఫామ్ హౌజ్ అని అది ఎఫ్టిఎల్ లోపల ఉన్నదని ఇరిగేషన్ అధికారులను మొక్కించి ఆ ఫామ్ హౌజ్ కూలో గురించే ప్రయత్నం చేసిండ్రు అది చివరికి కేటీఆర్ కాదని అక్కడక్కడ ఫెయిల్ అయ్యింది తర్వాత అదే ధన్వాడ ఫామ్ హౌజ్లో రేవు పార్టీ అని కేటీఆర్ బాగుమంది రాజపాకాల కుటుంబ సభ్యుల కోటి ఆ పండగ చేసుకుంటే అది రేవు పార్టీ అని ఆ రేవు పార్టీ పేరు మీద కేటీఆర్ గారిని లోపలికి దోయాలని ప్రయత్నం చేసి చివరికి అక్కడ ఏం దొరకలేదు చివరికి విదేశీ మద్యం అని కేసులు పెట్టి విదేశీ మద్యం పేరు అప్పించుకున్నారు అది కాకుండా హైదరా పేరు అలా నాగార్జున ఇన్కన్వెన్షన్ కూలబెట్టినారు నాగార్జున ఇన్కన్వెన్షన్ కూలబెట్టి కేటీఆర్ గారికి ఏదో సంబంధం మాటలాడుతూ ఒక మహిళ మంత్రి పేరిన అబాకులు చెవాకులు పేర్పించి అట్లా కేటీఆర్ గారి పేరు భదనం చేయాలని చూసింది తర్వాత మొన్నటికి మొన్న లగచెర్లలో ఫార్మాసిటీ పేరుత పేరుతో రైతుల భూములు గుంజుకుంటూ ఉంటే రైతులు అడ్డం తిరిగి అధికారులపై దాడి చేస్తే అది కూడా కేటీఆర్ ఏ ఇచ్చిండు కేటీఆర్ హస్తం ఉంటేనే రైతులు ఇట్లా రెచ్చిపోయి అని చెప్పి ఆ కేసులో కిరికించాలని ప్రయత్నం చేశారు చివరికి పట్నం నయేందర్ రెడ్డి గారు నిర్దోషిగా విడుదలయ్యారు అయినా బుద్ధి రాలేదు ఇప్పుడు ఏది దాకా ఈ కేటీఆర్ దొరకలేడని చూసి ఈ ఫార్ములా ఈ రేస్ పేరిట ఈరోజు అవకతవకలు జరిగినాయని కేటీఆర్ గారిని అక్రమ కేసు పెట్టి లోపలికి దోయగా చూస్తున్నారు ఇది ముక్త కట్టంతో ఈ బిఆర్ఎస్ పార్టీ పక్షాన భీమగల్ మండల ప్రజల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఒకవేళ గారిని అరెస్ట్ చేసినట్టు తెలంగాణ మొత్తం మల్లకోలం రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తుంచుకోవాలా మేము ఉద్యమం కారణం ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చినటువంటి వికాస్ అయిన అయిన కేటీఆర్ మీద ఇట్లాంటి అవాకులు జవాబులు పెడితే ఊపునే లేదు తగిన సమయంలో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని జారీ చేస్తా జై తెలంగాణ జై ప్రశాంత్ అన్న జై కేటీఆర్ జై కేసీఆర్ చేసే విధంగా రాజ్యాంగాన్ని పొందుపరచడం అనేది ఒక ఈరోజు తరగతులు ఎస్సీ ఎస్టీ కూడా న్యాయం చేసే విధంగా భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పట్ల మరి అమి అమిత్ షా గారు మరి పార్లమెంట్ పార్లమెంట్లో మాట్లాడడం అనేది సిగ్జేయుడు మరి ఈ రకంగా మాట్లాడడం అనేది దీనివల్ మండల బిఆర్ఎస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మళ్ళీ ఇట్లాంటి రిపీట్ అయితే మరి ఉద్యమంలో మేమందరం కూడా అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కాపాడకం ముఖ్యమంత్రి సేవల మరి దీన్ని మీకు హెచ్చరిక హెచ్చరిక జారీ చేస్తా ఖచ్చితంగా ఇట్లాంటి మాటలు మళ్ళీ పునరావృతం కావాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం జయ హిదన